హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరు కూడా శుభాభి వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే నూతన సంవత్సర శుభాకాంక్షలు మన గుడ్ షెపర్డ్ టెంపుల్ యొక్క సబ్స్క్రైబర్ అందరికీ, అలాగే లైవ్లో చూస్తున్న వారికి అందరికి కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క సాయంకాల సమయంలో నూతన సంవత్సరపు ఆరాధన వర్షిప్ మనం అందరం ఈ విధంగా ప్రారంభించుకోవడానికి దేవాది దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ఈ యొక్క సాయంకాలపు ఆరాధన మనమందరం కలిసి ప్రభు యొక్క నామాన్ని మహింపరచుకుందాం. కాబట్టి ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. దేవుడు మనకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, నీ ఘనమైన నామానికి ఉన్నతమైన నామానికి లెక్కలేని స్తుతి స్తోత్రాలు ప్రభా. గడిచిన ఇరవై ఐదో సంవత్సరం అంతయు నీ రెక్కల చాటును భద్రపరిచి మరొక నూతన సంవత్సర దయా కిరీటాన్ని మాకు అనుగ్రహింప చేసిన విధానాన్ని బట్టి నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. ఈ నూతన సంవత్సరపు ఆరాధనలో మరొక్కసారి నీ మందిరములో ఆరాధించుకునే భాగ్యాన్ని, క్షేమాన్ని, భద్రత మీరు ఇచ్చిన విధానాన్ని బట్టి వందనాలు. ఉదయకాలం నుంచి ఇప్పుడు వరకు ప్రభా మూడు సర్వీసులు అద్భుతకరంగా జరిగించారు ప్రభా. నాలుగో సర్వీసు ప్రభా ఆరాధన కూడా మీరు దీవించండి, ఆశీర్వదింప చేయమని కృపాక్షేమములతో మెండైన దీవులతో మమ్మల్ని నింపండి. ఈ సంవత్సరం మొదలుకుండి ప్రభా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ప్రభా నీ రెక్కల చాటు